ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు మరి భారతదేశంలో తీసుకుంటే సిటీస్లో ఉండేవారికి 50% మందికి ఒబిసిటీ ఉంది. అంటే ఉండవలసిన బరువు కంటే 10 కేజీలు అంతకంటే పైబడి పెరిగిన వారు. ఈ ఒబిసిటీ వల్ల చాలామంది వయసులో ఉన్న వారందరూ 35-40 లోపు వారు ఏమంటారంటే, నేను ఇంత లావుగా ఉన్నా నాకేం ఇబ్బంది లేదండి, అందరి వల్లే చకచకా పనులు చేసేస్తాను, టకటకా మెట్లెక్కేస్తానండి, ఇంత లావుగా మీకు కనపడుతున్నానే కానీ నాకేం ఇబ్బంది లేదని అంటూ ఉంటారు. కానీ మీరు అందరూ ఆలోచించాల్సిన ఒక వాస్తవం ఉంది. ఏమిటో తెలుసా? ఒబిసిటీ వల్ల బ్రెయిన్ ఎఫిషియన్సీ బాగా తగ్గిపోతుంది, 50% పైగా అనేది సైంటిస్టులు పరిశోధన ద్వారా నిరూపించారు. ఆ బ్రెయిన్ ఎఫిషియన్సీ, మనం ఆలోచించే శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి, ఎస్కేప్ అయ్యే శక్తి కానీ, అంటే సందర్భం వచ్చినప్పుడు అవసరాన్ని బట్టి మెళుకువలు ఆలోచించి తప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదా, కాగ్నేటివ్ ఫంక్షన్స్ అన్నీ స్లో డౌన్ అయిపోతున్నాయని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. అందుకని మీ మెదడు సామర్థ్యం తగ్గిపోవటానికి, మీ ఎఫిషియన్సీ తగ్గిపోవటానికి ఒబిసిటీ పెద్ద కారణమవుతున్నది. కాబట్టి వయసులో ఉన్న పిల్లలు, యూత్ ఇట్లా అందరూ కూడా బాగా ఆలోచించాల్సిన విషయం. పేరెంట్స్ ఎవరన్నా మరి మీ పిల్లలు లావుగా ఉంటే, లేకపోతే మీరు లావుగా ఉన్నా మీ ఎఫిషియన్సీ సామర్థ్యం తగ్గిపోతున్నదని ఆలోచించాలని ఈ సైంటిఫిక్ వాస్తవాన్ని మీకు అందించబోతున్నాం. మనకి ఆహార పదార్థాలు ఎక్కువైనప్పుడు అవన్నీ కొవ్వుగా మారిపోతాయి. ఈ మారిన కొవ్వు అంతా వెళ్ళి కొవ్వు కణాల్లో పేరుకుంటుంది. చర్మం కింద కొవ్వు కణాలు ఉంటాయి. ఆ కొవ్వు కణాల్లో ఈ కొవ్వు అంతా పేరుకునేసరికి కొవ్వు కణం సైజు పెరుగుతుంది. దాని సైజు పెరిగితే మన సైజు పెరుగుతూ ఉంటుంది. ఈ కొవ్వు కణాల్లో సంవత్సరాల తరబడి నిలవన్న కొవ్వు ప్రారంభంలో పేరుకున్నప్పుడు బ్రౌన్ ఫ్యాట్గా పేరుకుంటుంది. నిదానంగా ఈ బ్రౌన్ ఫ్యాట్ అల్లా వైట్ ఫ్యాట్గా మారిపోతుంది. నెయ్యి ఫ్రెష్గా కాసిపోసినప్పుడు ఒక కలర్ ఉంటుంది, ఒక నెల రోజులు నిల్వ ఉంచేసరికి నెయ్యి రంగు కూడా మారుతుంది. అలాగే బ్రౌన్ ఫ్యాట్ అల్లా వైట్ ఫ్యాట్ కింద మారిపోతుంది. వైట్ ఫ్యాటు త్వరగా కరగదు. అందుకని వైట్ ఫ్యాట్ ఉన్నవారు ఎక్సర్సైజ్ చేసినప్పుడు స్లోగా తగ్గుతారు. బ్రౌన్ ఫ్యాటు ఎక్సర్సైజ్ చేసినా ఏదైనా పని చేసినప్పుడు కూడా స్పీడ్గా కరుగుతుంది, రీసెంట్గా ఉంది కాబట్టి. అందుకని ఈ నిలవ ఉండే కొద్దీ బ్రౌన్ ఫ్యాట్ వైట్ ఫ్యాట్గా మారుతుంది. వైట్ ఫ్యాట్ ఇంకా సంవత్సరాల తరబడి నిలవ ఉండే కొద్దీ ఆ కొవ్వు కణాల్లో ఉన్న కొవ్వు నుంచి కొన్ని హాని కలిగించే కెమికల్స్ విడుదలవుతూ ఉంటాయి. ఆ కెమికల్స్ TNF alpha, IL-6, interleukins ఇట్లాంటివన్నీ విడుదలవుతుంటాయి. ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు ఇవి. ఈ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ రిలీజ్ అయిన తర్వాత ఇవన్నీ శరీరంలో ఎక్కడో చాట ఇన్ఫ్లమేషన్ కలిగిస్తూ ఉంటాయి. ఈ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్, ఈ కెమికల్స్ బ్రెయిన్ సెల్స్లోకి వెళ్ళి బ్రెయిన్ సెల్స్కి ఇన్ఫ్లమేషన్ కలిగిస్తున్నాయి, నర్వ్ సెల్స్ని ఇబ్బంది పెడుతున్నాయి.
ఈ బ్రెయిన్ సెల్స్ కూడా కుసించుకుపోవటం, బ్రెయిన్ సెల్స్ ముడుచుకుపోవటం, ఆ మడతలు బ్రెయిన్ సెల్స్ దగ్గర ఉండే మడతలు తగ్గిపోవటం, ఇలాంటివి జరుగుతున్నది అన్నమాట. దీని ప్రభావంగా బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోతున్నది. లావుగా ఉండటం వల్ల మీ పని సామర్థ్యం, ఆలోచించే శక్తి, విచక్షణా శక్తి, నిర్ణయ శక్తి, మీ యాక్టివ్గా ఉండే శక్తి, ఇవన్నీ 50% స్లో డౌన్ అయిపోతాయట అని ఈ పరిశోధనని ఎవరు చేశారు, ఎలా చేశారు? మరి ఊరికే చెప్తే నమ్మరు కదా, బ్రెయిన్ ఎఫిషియన్సీ ఎలా తగ్గుతున్నది అనేది. నేను ఇప్పుడు వాళ్ళు అందించిన పరిశోధన సారాంశాన్ని మీ ముందు ఉంచుతాను. 2019 సంవత్సరంలో బ్రెజిల్ దేశం వారు ఎలుకల పైన పరిశోధన రెండు రకాలుగా చేశారనమాట. ఒబిసిటీ ఉన్నవారిలోను, హై ఫ్యాట్ ఫుడ్ తిన్న వారిలోను ఎఫిషియన్సీ ఎట్లా తగ్గుతున్నదని 72 ఎలుకల మీద పరిశోధన చేశారనమాట. ఈ 72 ఎలుకల్ని రెండు భాగాలుగా, రెండు గ్రూపులుగా విడగొట్టారండి. విడగొట్టి ఒక గ్రూపుకి నార్మల్ డైట్ ఇచ్చారు. ఒక గ్రూప్ ఎలుకలకి 36 ఎలుకలకి హై ఫ్యాట్ డైట్ ఇచ్చారు. కొన్ని నెలలు అలా హై ఫ్యాట్ డైట్ ఇచ్చేసరికి వీటికి ఒబిసిటీ వచ్చి వీటి బ్రెయిన్ ఎఫిషియన్సీ ఎలా ఉంది, నార్మల్ డైట్ తిన్న ఎలుకలకి ఎలా ఉంది అనేది, స్లిమ్గా ఐడియల్గా ఉన్న ఎలుకలు, ఒబిసిటీ వచ్చిన ఎలుకలు రెండు మారతాయి కదా హై ఫ్యాట్ డైట్ వల్ల, వీటిని స్టడీకి వాడారనమాట. రెండు రకాలుగా స్టడీ చేశారు. మొదట రకం స్టడీ, ఈ హై ఫ్యాట్ డైట్ తిని ఒబిసిటీ వచ్చిన ఎలుకల్ని బోన్లో వేసి ఒక గ్రూపు వాటిని బెదిరించడం చేశారు. కొట్టడం, పొడవటం, వాటిని ఇబ్బంది పెట్టడం. వీటికి ఎస్కేప్ అవ్వటానికి చిన్న మార్గం ఒక చోట పెట్టారు, అది కనపడకుండా పెట్టారు ఎస్కేప్ అయ్యే మార్గం. కానీ వీటిని బెదిరించడం చేసేసరికి ఈ హై ఫ్యాట్ ఫుడ్ తిన్న ఒబిసిటీ వచ్చిన ఎలుకలు ఎస్కేప్ అవటానికి ఆ ఎస్కేప్ అయ్యే మార్గం దగ్గరికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నాయి. అంటే వీటి బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోయి తప్పుకోలేకపోతున్నాయి, అటు బయటికి పడే మార్గాన్ని వెతుక్కుని చకచక వెళ్ళలేకపోతున్నాయి. ఇలా హై ఫ్యాట్ డైట్ ఒబేసిటీ ఎలుకల మీద ఇట్లా గమనిస్తే ఇలా కనపడింది. అదే నార్మల్ వెయిట్ ఉండి నార్మల్ ఫుడ్ తిన్న ఎలుకలు ఇట్లా బెదిరించిన వెంటనే ఇంకో 36 ఇంకొక బోన్లో పెట్టి ఇట్లా బెదిరించడం మొదలెడితే చకచక ఎస్కేప్ అయ్యే మార్గం వైపు వెళ్ళిపోయి త్వరగా బయటకు వచ్చేసినాయి అట అవి. అంటే 50% బ్రెయిన్ ఎఫిషియన్సీ ఒబీసిటీ వల్ల తగ్గిపోతుంది. నిర్ణయ శక్తి, ఎస్కేప్ అయ్యే కెపాసిటీ ఇట్లాంటి ఒబీసిటీ వల్ల, హై ఫ్యాట్ డైట్ వల్ల తగ్గిపోయిందని ఈ రకంగా స్టడీ చేసి రుజువు చేశారనమాట వాళ్ళు. ఇది ఒక రకం. ఇక రెండో రకమైన స్టడీ ఎలా చేశారంటే, ఈ 36 ఐడియల్ ఫుడ్ తిన్న ఐడియల్ వెయిట్ ఉన్న ఎలుకల్ని నీళ్ళల్లో పడేశారండి. అంటే నీళ్ళల్లో పడితే ఎలుక చచ్చిపోతుందనే భయం ఉంటుంది కదా. ఈ సన్నగా ఐడియల్ వెయిట్ ఉన్న ఐడియల్ ఫుడ్ తిన్న ఎలుకలు ఒడ్డెటుందో చకచక ఎత్తుకుని చకచక ఒడ్డుకొచ్చి చావకుండా రక్షించబడ్డాయి. అదే 36 ఎలుకలు ఒబిసిటీ వచ్చినాయి ఉన్నాయి చూసారా, హై ఫ్యాట్ డైట్ తిన్నాయి, వీటిని నీళ్ళల్లో పడేస్తే ఒడ్డెటుంటుందో తెలుసుకోలేక ప్రాణం మీదకు తెచ్చుకున్నాయట అవి. ఒడ్డు వైపు వెళ్ళలేకపోతున్నాయట అవి. ఎందుకంటే బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోవటం వల్ల డల్లగా ఉండి తప్పుకునే నేచర్, వాటి కాగ్నిటివ్ ఫంక్షన్స్ సరిగా పనిచేయక ఇక తప్పుకోలేకపోతున్నాయి, ఎస్కేప్ అవ్వలేకపోతున్నాయి. ప్రాణం మీదకి వచ్చినా సరే ఒడ్డు వైపు వెళ్ళలేకుండా అలాగే ఇబ్బంది పడుతూ అక్కడే కొట్టుకుపోతున్నాయి అని రుజువైంది పరిశోధనలో. కాబట్టి బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోవటానికి కొవ్వు కణాల్లో నిలవన్న కొవ్వు నుంచి విడుదలైన ఇన్ఫ్లమేషన్ సంబంధమైన మీడియేటర్ కెమికల్స్ ఏమన్నాయో అవన్నీ బ్రెయిన్ సెల్స్ మీద డైరెక్ట్గా ప్రభావాన్ని చూపుతున్నాయట. ఆ బ్రెయిన్ సెల్స్, బ్రెయిన్లో ఉండే ముడతలు తగ్గిపోయి బ్రెయిన్ సెల్స్ వీక్ అవ్వటం, బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవ్వటం జరుగుతున్నదట ఇన్ఫ్లమేషన్ వల్ల. కాబట్టి అప్పు ఆస్తి కాదు, లావు బలము కాదు అంటారు. మాకేం ఇబ్బంది లేదని చాలామంది ఏమంటారు చూడండి, మా వాడు పిల్లోడు ఇంత లావున్నా అసలు ఏం ఇబ్బంది లేదండి అంటుంటారు, ఏ జబ్బు లేదండి అంటుంటారు, అసలు లావే ఒక జబ్బు అని. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఒబిసిటీని జబ్బుల జాబితాలో చేర్చారు. అంచేత ఉండవలసిన బరువు కంటే 10 కేజీలు దాటి పైబరి పెరిగితే దాన్ని ఒబిసిటీ అంటారు, 25 కేజీలు దాటి పెరిగితే మార్బిడ్ ఒబిసిటీ అంటారు. ఒబిసిటీ, మార్బిడ్ ఒబిసిటీ మీ ఆయుష్ని, ఎనర్జీ లెవెల్స్ని, మీ ఎఫిషియన్సీని అన్నిటినీ మీకు తగ్గేటట్టు చేస్తుంది. కాబట్టి స్లిమ్గా ఉండటం, సన్నగా ఉండటం, నార్మల్ ఫుడ్, హెల్దీ ఫుడ్ తినటం, లో ఫ్యాట్ డైట్ తినటం, లో కార్బ్ డైట్ తినటం ఎంతో మంచిదని గ్రహించి అందరూ వెయిట్ తగ్గించుకునే ప్రయత్నం చేద్దామని. అలాంటి వీడియోస్ మనం చెప్పిన వాటిలో చాలా ఉంటాయి వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ తగ్గించుకోవడానికి. చక్కగా చూడండి, ఆచరించి ఇంట్లోనే ఖర్చు లేకుండా వెయిట్ తగ్గండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.